హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పాలన చూస్తుంటే అసలు సంక్షేమ పథకాలు బెటరా, అభివృద్ధి బెటరా అనే చర్చ జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ముందు చెప్పినట్టే సంక్షేమ పథకాల మీద ఫోకస్ చేస్తుంది. అలాగే సూపర్ సిక్స్ పేరుతో కొన్ని పథకాలను అమలు చేస్తుంది. అందులో భాగంగా చూసుకుంటే ఒకటి దీపం అంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తుంది. రెండోది తల్లికి వందన పథకం. ఈ పథకం కింద ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు చొప్పున కూటమి ప్రభుత్వం తల్లుల ఖాతాలోకి వేస్తుంది. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేస్తుంది. ఈ మూడు పథకాలు ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నాయి. దీంతో పాటు మరికొన్ని పథకాలు కూడా అమలు చేసే దిశగా అడుగులేస్తుంది. దీంతో పాటు పెన్షన్లు కూడా ముందు చెప్పినట్టే ఎన్నికల్లో ఏవైతే చంద్రబాబు హామీ ఇచ్చారో దాని ప్రకారం పెంచిన పెన్షన్ని ఒకటో తేదీన నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి ప్రభుత్వం అవ్వచ్చు, అంటే ప్రభుత్వం పెద్దలు అవ్వచ్చు, లేకపోతే అధికారులు అవ్వచ్చు, అలాగే సచివాలయం సిబ్బంది అవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మొదటి తారీఖునే ఇంటికి వెళ్ళి లబ్ధిదారులకి పెన్షన్లు ఇస్తున్నారు. సో ఇలా కూటమి ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా కానీ సంక్షేమ పథకాలు ఇస్తేనే తమ భవిష్యత్తులో గెలుస్తామని నమ్ముతున్నారు. కానీ వాస్తవాలు చూసుకుంటే ఆ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓడిపోయాడు. అంతకుముందు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఆ పసుపు కుంకుమ పేరుతో మహిళలకు పదివేలు ఖాతాల్లో వేశారు. కానీ ఆ ఎఫెక్ట్ ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపించలేదు. ఇక జగన్ విషయానికి వస్తే సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఒక బ్రాండ్ క్రియేట్ చేశారని చెప్పొచ్చు. చాలా సంక్షేమ పథకాలు అమలు చేశారు. ముఖ్యంగా అమ్మఒడి పథకం అవ్వచ్చు, షాపులు ఉన్న వారికి ఆ ఏడాదికి పదివేలు చొప్పున ఇలా చాలానే పథకాలు అమలు చేశారు. కానీ మొన్న ఎన్నికల్లో జగన్ ఓడిపోయారు. సో ఖచ్చితంగా ఇక్కడ సంక్షేమ పథకాలని నమ్ముకుంటే ఓట్లు వేస్తారు అన్నది భ్రమే అనేది మనం గత రెండు ఎన్నికల ఫలితాలు చూస్తే చెప్పొచ్చు. సంక్షేమ పథకాలు అవసరమే, కానీ అవి ఎంతవరకు అవసరం అనేది ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్రీ పథకాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. ఒక పక్క అప్పులు భారీగా పెరుగుతున్నాయి. ఏదైనా చెయ్యాలి, డెవలప్మెంట్ చేయాలంటే డబ్బులు లేవని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో ఉచిత పథకాల సంఖ్య పెరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఇది ప్రభావం చూపి ఆర్థిక పరిస్థితిపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. పథకాలు అనేది ఖచ్చితంగా అవసరమే. అది ఎంతవరకు ఒక పేదల్ని అభివృద్ధి దిశగా నడిపించడానికి పథకాలు ఉండాలి. అలా చేస్తే ఇటు మిడిల్ క్లాస్ అవ్వచ్చు, పేదవారికి అవ్వచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది. అన్ని వర్గాల్లో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. కానీ ప్రభుత్వాలు మాత్రం ఆ సంక్షేమం, ఎందుకంటే పోటీ పడి మరి సంక్షేమ పథకాలు జగన్ ఇచ్చిన దానికంటే నేను ఎక్కువ ఇవ్వాలి, ఆ రేపొద్దున్న జగన్ ఎన్నికల హామీలో కూడా చంద్రబాబు ఇచ్చిన దానికన్నా నేను ఎక్కువ ఇస్తాను, ఇలాగే ఉండే వాతావరణం కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాల గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ సంక్షేమ పథకాల గురించే ప్రభుత్వ పెద్దలు కానీ ఆ ప్రతిపక్షంలో ఉండే నేతలు కానీ మాట్లాడుతున్నారు. గతంలో మేమింత సంక్షేమం ఇచ్చారు, ఈ ప్రభుత్వం ఇంతే సంక్షేమం ఇస్తుంది. ఆ చర్చ అంతా కూడా సంక్షేమ పథకాల చుట్టూనే సాగుతుంది. ఆ ఫ్రీ పథకాల సంఖ్య పెరుగుతోంది. సంక్షేమ పథకాలు అయితే ఎంతవరకు అవసరం అంతవరకు అమలు చేయాలి. చంద్రబాబు మరో రెండు పథకాలు ప్రకటించారు. అవేంటంటే డ్వాక్రా మహిళల పిల్లల చదువు కోసం నిధులు ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇది కేవలం పాల వడ్డీకి మాత్రం ఇస్తారు. సపోజ్ ఒక లక్ష రూపాయల వరకు ఎడ్యుకేషన్కి అవుతుందంటే వాళ్ళు లోన్ తీసుకొని పాల వడ్డీకి చెల్లించి ఖచ్చితంగా ఆ అమౌంట్ని రిటర్న్ చేస్తే మళ్ళీ లోన్ తీసుకునే అవకాశం అవుతుంది. అలాగే దీంతోపాటు కళ్యాణ లక్ష్మి, ఖచ్చితంగా పేదింటి అమ్మాయిలకు వివాహం చేయడం అనేది ఈరోజు ఒక పెద్ద సవాల్తో కూడుకుంది, చాలా ఖర్చులు అవుతున్నాయి. అలాంటి వారికి కూడా ఈ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పేరుతో పథకం అమలు చేస్తాం. వచ్చే ఏడాది దీపావళి దసరా నాటికి ఖచ్చితంగా ఈ పథకం అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఇది కూడా ఒక రకంగా ఫ్రీ పథకాలతో పోల్చుకుంటే ఇలాంటి పథకాలు కొంతవరకు బెటర్ అనే చెప్పాబుదారితనం ఉంటుంది. ఎందుకంటే అది లోన్ కింద ఇస్తారు, పాల వడ్డీకి ఇస్తే ఆ తిరిగి చెల్లించాలనే భయం ఉంటుంది, మిస్యూజ్ ఉండదు. కాబట్టి ఇలాంటి పథకాల వరకు పర్వాలేదు. కానీ ఫ్రీ పథకాలు అనేవి ఆ జనాల్ని సోమరులుగా తయారు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయని ఆ మెజారిటీ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సో ఖచ్చితంగా ఆ ప్రభుత్వం ఎవరైనా కానీ, అటు వైసీపీ అవ్వచ్చు, ఇటు టీడీపీ అవ్వచ్చు, భవిష్యత్తులో వచ్చేవారు ఎవరైనా కానీ ఈ ఫ్రీ సంక్షేమ పథకాల మీద ఖచ్చితంగా ఆ పునరాలోచించాలని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు.